శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఆదిమానవుడు ప్రకృతి వైపరీత్యాలను చూసి వాటిలో అనేక అలౌకిక శక్తులను ఊహించుకొని వాటిని అతీత దేవతామూర్తులుగా చిత్రీకరించుకొని వాటిని ప్రసన్నము చేసుకోవడానికి వివిధ ప్రక్రియలలో భాగంగా యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, హోమాలు, జంతు బలులు, దేవతా స్తోత్రాలు, భజనలు, కీర్తనలు పాడుతూ దేవతానుగ్రహం పొందామని తృప్తి పడుతున్నారు. ఆనాడు సృష్టించిన మత విశ్వాస వ్యవస్థ ఎన్ని మార్పులు చెందినా నేటికి సజీవంగా ఉంది. మానవజాతిలో అధిక సంఖ్యాకులు మత విశ్వాసాల ఆధారంగా జీవనం కొనసాగిస్తున్నారు. మతం అంటే ఇంగ్లీష్లో రిలీజియన్ సమానార్థంగా వాడుతున్నాం. నాటికి నేటికి బలీయమైనది విశ్వాసం, ఫేత్ లేదా విశ్వాస వ్యవస్థ, సిస్టమ్ ఆఫ్ బిలీవ్స్ పై ఆధారపడి ఉంది. మతమంటే విశ్వాసం. దేని మీద విశ్వాసం? అలౌకిక అభౌతిక శక్తులపైన విశ్వాసం. ఆ విశ్వాసం కలగడానికి కారణం అలౌకిక శక్తుల పట్ల భయము, భక్తి నుంచి మత విశ్వాసం వరదిల్లింది. ఆదిమానవుడు అలౌకిక శక్తి ఏది అని ఆలోచించడం మొదలెట్టాడు. తన చుట్టూ ఉన్న చరాచర ప్రకృతిని పరిశీలించాడు. మనిషి ప్రమేయం లేకుండా మానవ శక్తికి అతీతంగా జరుగుతున్న సంఘటనలను చూసి వాటికి ఏదో అలౌకిక అభౌతిక శక్తి ఉందని ఊహించుకున్నాడు. వాటిపైన నమ్మకం పెంచుకున్నాడు. ప్రకృతిలోని నదీ నదాలు, వాగులు, వంకలు, చెరువులు, బావులు ఇవన్నీ జీవులకు ప్రాణాధారమైన నీళ్లను అందిస్తున్నాయి. మేఘాలు వర్షాన్ని కురిపిస్తున్నాయి. ఒకసారి మేఘం వర్షించకపోయినట్టయితే అనావృష్టి కలిగి ఎక్కడా చుక్క నీరు దొరకదు. మేఘాలు కుండపోత వర్షాన్ని కురిపించి నేలంత జలమయమై వరదలు, ఉప్పెనలొచ్చి మానవ నివాసాలను, పంటలను తుడిచిపెట్టేస్తున్నాయి. జలప్రలయం ఏర్పడుతుంది. సకాలంలో వర్షాలు కురిచినట్టయితే పంట పొలాలన్నీ పైరు పంటలతో సస్యశ్యామలంగా మారిపోతాయి. మేఘాలు కరుణించకపోయినట్టయితే క్షామం ఏర్పడి జీవులకు అనేక కష్టాలు ఏర్పడతాయి. రెండవ ప్రాణాధారమైన వాయువు, ప్రశాంతమైన వాయువు వీచినట్లయితే మనిషికి హాయిని, ఆనందాన్ని ఇస్తున్నాయి. అదే తుఫానుగా మారి మనిషికి ప్రాణ సంకటంగా మారుతున్నాయి. మెరుపులు, ఉరుములు, పిడుగులు, అడవులు తగలబడి అనేక విధాల అగ్ని భయోపాతాన్ని సృష్టిస్తుంది.
అగ్నిపర్వతాలు, భూకంపాలు ఉవ్వెత్తున లేసి మానవ జీవితాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. సముద్రాలు ఉప్పొంగి అనేక ఉపద్రవాలు కలిగిస్తున్నాయి. అంతులేని ఆకాశము, భూమి, సూర్యచంద్రులు, గ్రహణాలు, అనంతమైన విశ్వం గల జీవకోటిని చూసిన ఆదిమానవుడు ఆలోచించి వీటన్నిటికీ ఏదో అదృశ్య అలౌకిక శక్తి ఉన్నదని నమ్మకం కుదిరింది. అన్ని ప్రాణులతో పాటు మానవుడు కూడా ఆహారాన్వేషణ చేయడం మొదలెట్టాడు. దానికోసం ఆరాటం పోరాటం చేయడం ప్రారంభించాడు. మనిషిని బాధించే భయంకరమైన వ్యాధులు ఎందుకు, ఎప్పుడు, ఎలా, ఎక్కడి నుండి వస్తున్నాయి? వాటికి కూడా అలౌకిక శక్తులే కారణమని భావించాడు. పుట్టడం, బాల్యం, యవ్వనం, ముసలితనం, తప్పనటువంటి చావు. సూర్యుడు ప్రతిదినము తూర్పున ఉదయించడము, పడమర అస్తమించడము, చంద్రుడు పక్షానికి వృద్ధి క్షయలు తప్పనిసరిగా జరుగుతున్నాయి. అలాగే క్రమం తప్పకుండా ఋతువులు మారుతున్నాయి. అన్నింటికంటే ఆశ్చర్యకరమైనది, భయంకరమైనది చావు. ప్రతి జీవికి మరణము తథ్యం. పుట్టినటువంటి ప్రతి జీవి పురుగు నుండి నరుని వరకు అన్నింటికీ చావు తప్పడం లేదు. మరణం అంటే ఏమిటి? అంతవరకు ప్రాణంతో చలనంతో ఉన్న వ్యక్తి క్షణంలో అచేతనంగా చలనం లేకుండా మారిపోవడం. ఎందుకు అచేతన స్థితిలోకి వెళ్తున్నాడు? ప్రాణము శరీరాన్ని వదిలి ఎక్కడికి వెళ్తుంది? ప్రకృతిలో జరిగే ఈ సంఘటనలన్నింటికీ ఏదో అలౌకిక శక్తి, శక్తులు ఉండాలని చెట్టు పుట్ట, చెట్టు పుట్ట గుట్టల్లో, మబ్బులు పిడుగుల్లో, అగ్ని నదులు కొండల్లో, అడవులు వాయువులు సూర్యచంద్రులు అన్నింటిలో అలౌకిక శక్తి ఉండి ఉండాలని, అలాగే చావు పుట్టుకలకు వ్యాధులకు ఏవో అలౌకిక శక్తులు ఉండాలని ఆదిమానవుడు ఆ శక్తులకు రూపాన్ని కల్పించుకున్నాడు. వాటిని మూర్తీకరించుకున్నాడు లేదా దైవీకరించుకున్నాడు. ఆ ప్రకృతి శక్తులను ప్రసన్నం చేసుకుంటే అవి మేలు చేస్తాయని, ఆగ్రహిస్తే కీడు చేస్తాయని, ఏం చేస్తే ఆగ్రహం కలుగుతుందో, ఏం చేస్తే అనుగ్రహం కలుగుతుందో అనుభవం ద్వారా తెలుసుకున్న మనిషి కొన్ని నిషేధించాడు, కొన్నింటిని నిర్బంధంగా అనుసరించడం మొదలెట్టాడు. రకరకాల విశ్వాసాలతో కూడిన వ్యవస్థగా మారిపోయింది. ఈ జాతి ఆ జాతి అని కాకుండా విశ్వవ్యాప్తంగా అన్ని జాతులను ఒక్కొక్క విధంగా విశ్వాసాలు రూపుదాల్చుకున్నాయి. కాలక్రమేణా మార్పు చెంది మతాలుగా మారిపోయాయి. ఏదో విధమైన మతము, ఏదో విధమైన విశ్వాసము లేనటువంటి జాతి నాటికి నేటికి ప్రపంచంలో ఎక్కడా లేదు. అది మానవునిపై విశ్వాసం కావచ్చు, మానవుని బంగారు భవిష్యత్తుకై కావచ్చు, తమ రాజకీయ సిద్ధాంతమే అన్నిటికంటే గొప్పది, తిరుగులేదనే భావన కలిగి ఉండవచ్చు. ఏదో ఒక విశ్వాసం లేకుండా ఎవరూ ఉండరు. నమ్మినంత మాత్రాన తన విశ్వాసాలు ఏతుబద్ధమైనవి, ఇతరులవి ఏతుబద్ధము కావనే భ్రమ ఉండకూడదు. మనిషికి హేతువాదం ఎంత ముఖ్యమో విశ్వాసము కూడా అంతే అవసరం. ఆదిమకాలము నాటి ఆర్యులు కూడా ఇలాగే భావించి విశ్వాసాలు కలిగి అవే వైదిక మతంగా రూపొందాయి. ఫలితంగా వేదాలు, ఉపనిషత్తులు వైదిక వాంగ్మయంగా వెలిశాయి. ఆనాటి ఆదిమ మానవుడు ప్రకృతి వైపరీత్యాలను చూసి వాటిలో అలౌకిక శక్తులు ఉన్నాయని ఊహించి వాటిని అతీత దేవతామూర్తులుగా రూపొందించుకొని ప్రసన్నము చేసుకోవడానికి వివిధ ప్రక్రియలలో యజ్ఞాలు, యాగాలు, క్రతువులు, హోమాలు, జంతు బలులు, దేవతా స్తోత్రాలు, భజనలు, కీర్తనలను చేస్తూ దేవతానుగ్రహం పొందానని తృప్తిపడుతున్నాడు. ఆనాడు సృష్టించినటువంటి మత విశ్వాస వ్యవస్థ నవనాగరికత చెంది ఎన్ని మార్పులు చెందినా నేటికి సజీవంగా ఉంది. మనుషులమైన మనం భగవంతునిపై నమ్మకమున్నవారు అలౌకిక శక్తులున్నాయని, అభౌతిక శక్తులున్నాయని నమ్మి సుఖమైన జీవితాన్ని గడుపుతున్నారు. నమ్మని వారు సుఖమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఆనాడు సృష్టింపబడిన మతము ఈనాటికి కొనసాగుతూ, మతం అనేది ఒక విశ్వాసం, ఎవరి విశ్వాసంలో వారు జీవించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.